పోదాం.
స్టార్ట్ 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 మామ.
సో హాయ్ ఫ్రెండ్స్, నేను మీ బెజవాడ కృష్ణని. సో ఈ రోజున మనం ఉన్నాము జానీ మాస్టర్ గారు ఉండే హౌస్ దగ్గర అయితే ఉన్నాము. సో ఇప్పుడు దాకా మేము దగ్గర దగ్గర ఒక 4 అవర్స్ అయితే అవుతుంది. ఇప్పుడు దాకా అయితే మాకు ఎలాంటి ఫుటేజ్ అయితే దొరకలేదు. సో హౌస్ నన్నా చూపిద్దామన్న దారిలో మీకైతే ఈ వీడియో అయితే చూపిస్తున్నాం. సో ఎప్పుడైతే ఆ మేడం గారు వచ్చి మాకు ఇంటర్వ్యూ ఇస్తారో ఎవరో అయితే తెలియదు. సో ఇంత పెద్ద ఛానల్లో మాకైతే ఇంటర్వ్యూ దొరకదని మాకు అర్థమైపోయింది. సో అయితే హౌస్ అయితే చూపిస్తున్నాం. ఒక పైన చెట్లు ఉన్నాయి కనపడుతున్నాయా, అదే అంట ఉండేది హౌస్. యాక్చువల్గా లోపల ఉన్నారా లేరా అన్నది మాత్రం ఏం తెలియట్లేదు. యాక్చువల్గా ఫోన్లు అయితే లిఫ్ట్ చేస్తున్నారు, మాట్లాడుతున్నారు అంతవరకే. సో అంతవరకు అయితే ఇప్పుడు దాకా అయితే తెలిసింది. ఇప్పుడు దాకా అయితే అవకాడ వర్షన్ అయితే వీడియోలు అయితే వచ్చినాయి. ఇటే వర్షన్ నుంచి ఒక వీడియో కూడా రాలేదని అయితే మేము వచ్చాము. సో వీడియో అయితే రావట్లేదు. సో మీరేమనుకుంటున్నారో అయితే కామెంట్ చేయండి. కంపల్సరీ అయితే మనం రిప్లై ఇస్తాం.
భయ్యా, నార్సింగ్ పోలీస్ స్టేషన్కి వెళ్ళిరా భయ్యా?
నార్సింగ్ పోలీస్ స్టేషన్ దగ్గరికి వెళ్ళాము. సో అక్కడికి జానీ మాస్టర్ గారు ఏ నైట్ వస్తారట, అక్కడ నుంచి ఇంకా రాలేదంట. యాక్చువల్గా 5:00కల్లా వస్తారంటే అక్కడ నుంచి మేము అయితే వచ్చాము. సో అక్కడికి రాలేదు. పోలీసులు ఏం చెప్తున్నారు, ఏ నైట్ అవుతుందో ఎవరు ఎక్స్పెక్ట్ చేయలేరు అంటున్నారు. ఎంత లేట్ అయినా సరే నైట్ 2 అయినా 1 గంట అయినా ఆ వీడియో కూడా మీ అందరికీ కూడా చూపించడానికి మేము సిద్ధంగా ఉన్నాం. ఎందుకంటే మీరు మమ్మల్ని ఫాలో చేస్తున్నారు అండ్ సబ్స్క్రైబ్ చేస్తున్నారు, గంట కొడుతున్నారు అండ్ లైక్ చేస్తున్నారు కాబట్టి కంపల్సరీ కూడా ఆ వీడియో కూడా ఈ ఛానల్లో వస్తుంది. కంపల్సరీ చూడండి. రీచింగ్ చూడండి, హౌస్ చూసారా ఎంత పెద్దదో జానీ మాస్టర్ గారు ఉండేది. నిజంగా ఎక్కడో పైన ఉంటున్నారు జానీ మాస్టర్ గారు.
ఏ బ్లాకా?
A block. And background house చూసుకుంటే నేమ్ అండ్ లొకేషన్, రోడ్డు మొత్తం కూడా మనోడు చూపిస్తాడు. Okay, thank you watching to video.
Thank you, thank you.